నర్సీపట్నం అనకాపల్లి రోడ్లోకి వచ్చాం, మళ్ళీ మేము నర్సీపట్నం పాడేరు రోడ్లోకి వచ్చాం. స్ట్రైట్ ఎగ్దమ్ ఒకటే రూట్లో కొట్టుకుంటూ పోవడమే. బాగుంది వ్యూస్ అయితే నెక్స్ట్ లెవెల్. అమ్మ బాబాయ్, అయ్యో బాబాయ్, ఒకవైపు కుంగిపోయింది బస్సు. ఎట్లాంటి వ్యూలో జర్నీ చేస్తూ ఉంటుందా స్వామి, అస్సలు బాగాలేదు, మొత్తం patchy patchy road. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ అయితే విశాఖపట్నం బస్ స్టాప్లో ఉన్నాము. రైల్వే స్టేషన్లో ఉండాల్సిన వాడు బస్ స్టాప్లో ఉన్నాడు అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మనం బస్ జర్నీ అయితే చేయబోతున్నాము. విశాఖపట్నం నుంచి ఆడికి వెళ్ళాక చూద్దాం ఏ బస్ అయితే ఎక్కబోతున్నామో. విశాఖపట్నం బస్ స్టాండ్ వ్యూ అయితే ఇది, మొత్తం సిట్టింగ్ ఏరియా ఇదంతా. మనం ఈరోజు అయితే పాడేరు వరకు జర్నీ చేద్దాం. మనం ఇక్కడ లోపలికి ఎంటర్ అవగానే మనకి బస్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మనం పాడేరు వరకు వెళ్తున్నాం కదా, సెవెంటీన్ ప్లాట్ఫామ్ మీద ఉందంట. టికెట్లు అయితే ఏం బుక్ చేయలేదు, అంటే ఆన్లైన్లో టికెట్ బుక్ చేయడానికి మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఒక బస్సు చూపెడుతుంది, ఇంకా మిగిలిన బస్సులో ఏం చూపించట్లేదు. అప్పుడైతే డైరెక్ట్గా ఆఫ్లైన్ టికెట్ తీసుకొని ఎక్కాలి. మనకి విండో సీట్ దొరికితే చాలు. మనం ఇక్కడ చూసుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్ మీద మనం ఈరోజు జర్నీ చేయబోతున్న బస్సు అయితే ఇదే పాడేరు వెళ్ళబోయే బస్సు. సర్వీస్ నెంబర్ అంటే ఏం లేదు, బస్ నెంబర్ చూసుకుంటే A P three one Z zero three three five. ఈ బస్సులోనే మనం ఈరోజు పాడేరు వరకు జర్నీ చేయబోతున్నాం. దగ్గర దగ్గర మూడు గంటల జర్నీ అయితే ఉండిపోతుంది. ఇటు సైడ్ వ్యూ చూసుకుంటే ఏపీ ఏపీ సింబల్ ఒకటి ఉంది. బస్సు అంటేనే మనకి తిప్పుతూ ఉంటుంది. బస్ టైం అయిపోయిందంట, చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో. చోడవరం పాడేరు పెందుర్తి ఘాట్ రోడ్ అంట, విశాఖపట్నం చోడవరం పాడేరు వయా పెందుర్తి. టికెట్ అయితే తీసుకున్నాను పాడేరు వరకు వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది విశాఖపట్నం పాడేరు. మన డ్రైవర్ అన్నని అడిగితే టెన్ థర్టీ లెవెన్ అవుతుంది అని చెప్తారు పాడేరు వరకు. టైం అయితే సిక్స్ థర్టీ అయ్యింది. ఎదురుకుంటూ తీసుకుంటే మన క్యాబిన్ వ్యూ. మన విశాఖపట్నం బస్ స్టాండ్లో అయితే పాడేరు రైల్వే బస్సులు ప్లాట్ఫామ్ నెంబర్ సెవెంటీన్ మీద ఉంటాయి. పాడేరు రైల్వే బస్సులు ప్లాట్ఫామ్ నెంబర్ సెవెంటీన్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. స్టార్ట్ అయింది బస్సు, మన బస్సు అయితే ఇక్కడ నుంచి. పక్కన ఇంకో బస్సు ఉంది, సాలూరు సాలూరు వెళ్ళే బస్సు కూడా పక్కనే ఉంది. పక్కన పార్వతీపురం వెళ్ళే బస్సు కూడా పక్కనే ఉంది. ఆ బస్సులన్నీ లైన్గా ఉన్నాయి. మనం ఈరోజు మొత్తం జర్నీ చేయబోతుంది నూట మూడు కిలోమీటర్లు విశాఖపట్నం నుంచి పాడేరు వరకు. విశాఖపట్నం నుంచి చాలా ఆప్షన్స్ ఉన్నాయి అరకు వెళ్ళ. అమ్మ బాబాయ్, విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళడానికి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కానీ నేను పాడేరు వెళ్ళి పాడేరు నుంచి అరకు వెళ్దామని ప్లాన్లో ఉన్నాను. ఎందుకంటే అరకు చాలా వరకు విశాఖపట్నం నుంచి అరకు రూట్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తుంది అందరూ. మనమైతే ఇప్పుడు కొంచెం కొత్తగా ఉంటుందని పాడేరు వరకు కవర్ చేయబోతున్నాం. గురుద్వార్ జంక్షన్, గురుద్వార్.
మార్నింగ్ చూసుకుంటే విశాఖపట్నం రోడ్లు ఇది కదా, అదే ఒక నైన్ ఎయిట్ థర్టీ కల్లా చూసుకుంటే ఇంకేముంది, రచ్చ రచ్చే, రోడ్లు ఖాళీ ఉండవు. మన ముందు చూసుకుంటే నర్సీపట్నం వెళ్ళే బస్సు ఆగింది. దాని వెనకాల మనం ఉన్నాం. మనం ఎక్కడున్నాం? ఎన్ఏడి ఎన్ఏడి దగ్గర అయితే ఉన్నాం. చోడవరం పాడేరు వెళ్ళే బస్సు అంట, ఎవరైతే ఎక్కట్లేదు. ఆల్రెడీ దీని ముందే నేను బస్ స్టాప్లోకి వెళ్ళే ముందే ఒక బస్సు అయితే వెళ్ళిపోయింది, ఎక్స్ప్రెస్ బస్ అయితే వెళ్ళిపోయింది. ఇది అల్ట్రా డీలక్స్. అల్ట్రా డీలక్స్ అంటే మనకు తెలిసిందే కదా, అటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు సీట్లు, లేదా ముప్పై ఆరు ఎన్నో సీట్లు అయితే ఉంటాయి మన బస్సులో. ఎక్స్ట్రా ఎగో ఎదుర్కొంటా ఉంది కదా సీటు. మనమైతే ఎన్ఏడి ఫ్లైఓవర్ ఎక్కదే ఎక్కేస్తున్నాం. ఎన్ఏడి ఫ్లైఓవర్ ఎన్ఏడి ఫ్లైఓవర్ నుంచి మనం ఇప్పుడైతే కటింగ్ తీసుకోబోతున్నాం అన్నమాట. ఇటు సైడ్ తెలియట్లేదు, ఫ్రంట్ వ్యూ నుంచి అయితే చూద్దాం. ఫ్రంట్ వ్యూ ఎన్ఏడి సర్కిల్ ఇది, ఎదుర్కొంటూ చూసుకుంటే N A D circle. Narsipatnam ultra deluxe, మంది అల్ట్రా డీలక్సే. స్ట్రైట్ వెళ్ళిపోయాం అనుకో, ఇటు సైడ్ విజయవాడ వెళ్తాం. మనం ఇటు సైడ్ కటింగ్ తీసుకున్నాం కదా, ఇటు సైడ్ చోడవరం సైడ్, చోడవరం, అరకు, పాడేరు, ఇట్లా మనం కటింగ్ తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. టికెట్ లేని ప్రయాణం నేరం అంట, అందుకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ జరిమానా. చూసుకోండి, టికెట్ లేకుండా ప్రయాణం చేయకండి, ఇందులోనే కాదు ఎందులో ఉన్నా సరే. మన ముందు ఒక బస్సు వెళ్తుంది, ఏ బస్సు సరిగ్గా అయితే కనపట్లేదు. మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ అయితే చేయండి, నచ్చకపోతే కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకొక రిక్వెస్ట్, మీకు ఏ రూట్లో Bus vlogs కావాలో కామెంట్ అయితే చేయండి. నేను కన్ఫామ్గా ఒక రెండు రోజులు లేట్ అయినా సరే కన్ఫామ్గా Bus vlogs అయితే చేస్తాను. ఈ బస్సు సింధియా కొత్త వలస, కొత్త వలస వెళ్తుందండి ఆ బస్సు. బస్ సీట్ల గురించి చూసుకుంటే మొత్తం థర్టీ నైన్ సీట్లు, బ్యాక్ సైడ్ ఉంది థర్టీ నైన్, ఇది ఇక్కడ ఉంది థర్టీ నైన్, థర్టీ నైన్ సీట్లు. మొత్తం బస్సు అంతా ఖాళీ, ఇంకెవరు ఎక్కలేదు. దగ్గర దగ్గర ఒక ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయింది యాంగిల్. ఇప్పుడు వరకు ఎక్కడ యాంగిల్ సెట్ అవుతుందో అని వెతుకుతా ఉన్నాను. Bus vlog మనం ఇప్పటివరకు చేయలేదు కదా, ఎక్కడి నుంచి చేస్తే Bus vlog కరెక్ట్గా కనబడుతుందో ఆ చివరి నుంచి చివరి వరకు ఎదిగితే ఇక్కడ దొరికింది వ్యూ అయితే ఇప్పుడైతే బాగా కనపడుతుంది. కొంచెం ప్రాబ్లం స్పీడ్ బ్రేకర్స్తో చాలా ఉంది, చాలా అంటే చాలా స్పీడ్ బ్రేకర్స్. ఈ స్పీడ్ బ్రేకర్స్ని మనం దాటుకొని వెళ్తే కానీ ఈ ప్రాబ్లం సెట్ అవుతుంది. అది ఇంకోటి వచ్చేసింది. ఏంద్రా బాబు, ఇప్పటికీ ఒక యాభై యాభై స్పీడ్ బ్రేకర్లు అయితే దాటే ఉంటాను విశాఖపట్నం నుంచి. స్టైల్ యూనియన్ అంట, style union, style up, Zudio కిందన.
మళ్ళీ వచ్చేసింది, వచ్చింది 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 వచ్చింది. ఇక్కడ మార్కెట్ ఏదో జరుగుతుంది. నిమ్మకాయలు నిమ్మకాయలే నిమ్మకాయలు ఉన్నాయి ఇక్కడ. ఫుల్ క్రౌడ్, ఫుల్గా ఉన్నారు క్రౌడ్ అయితే. మన బస్కి అయితే దారి అవ్వట్లేదు వాళ్ళ కోసం. ఇది హైవే, హైవేలో మళ్ళీ ట్రాఫిక్ జామ్. ఎంతమంది ఉన్నారు చూసారు జనం. ఎక్కడ ఉన్నాం మనం ప్రజెంట్? శ్రీకాకుళం చెన్నై హైవేలోంచి మనం పాడేరు రూట్లోకి అయితే కట్ అయిపోతున్నాం. ఇట్లా ఉంది కదా, ఈ రూట్లోకి వెళ్ళిపోతే మనం పాడేరు, పాడేరు సైడ్ ఎట్లా వెళ్తాం, చోడవరం అన్నీ ఇటు సైడ్ వెళ్తాం. మనకి ఏజెన్సీ ఏ వైపు ఉన్నాయన్నీ ఇటు సైడే. సబ్బవరం, సబ్బవరం అయితే వచ్చాం. సబ్బవరం స్వాగతం సుస్వాగతం అంట. స్పీడ్ అయితే ఇది సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ ఎట్లా ఎట్లా పోతుంది. సార్ చూశారు కదా ఎట్లా ఊగుతున్నానో, మామూలుగా కాదు. ఫోన్ చూడండి ఎట్లా షేక్ అవుతుందో. చోడవరం, చోడవరం అయితే వచ్చేసాం. చోడవరం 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 చూసుకుంటే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, జనం అయితే ఎవరు లేరు. చోడవరం కోర్టు అంటే ఇది న్యాయస్థానం కోర్టు. పిల్లలు స్కూల్ బస్, స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు. అయ్యో బాబాయ్, అమ్మ బాబాయ్. Chodavaram, Chodavaram bus stand platform number eight, eight మీద కొత్త వచ్చాం చోడవరం బస్ స్టాండ్లోకి. డ్రెస్ అంటే రెడ్ కలర్ బస్. బస్సుల గురించి మనకేం తెలియదు, ఏమైనా తప్పులు చెప్తే కొంచెం కరెక్ట్ చేయండి, తొందరలోనే తెలుసుకుంటాను. టైం చూసుకుంటే ఎనిమిది ఇరవై మూడు అయింది. చోడవరం గంట గంట అయింది, రెండు గంటలు అవుతుంది దగ్గర దగ్గర. Six thirty, seven thirty, seven thirty, eight thirty అవుతుంది. ఎయిట్ థర్టీకి చోడవరం వచ్చాం. దగ్గర రెండు గంటల్లో సిక్స్టీ కిలోమీటర్స్ అయితే కవర్ చేసి చోడవరం బస్ స్టాప్లో ఉన్నాం. వెనకాల బస్సు ఉంది, అనకాపల్లి మాడుగుల అంట. మాడుగుల, మాడుగుల హల్వా ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే చేయండి.
కొంచెం వర్షం అయితే గ్యాప్ ఇచ్చింది, లేదంటే వాటికి అద్దాలు మూసుకోవాల్సిందే. అంకుపాలెం అంట, అంకుపాలెం లెఫ్ట్ సైడ్ కట్టవాలంట అంకుపాలెంకి. పేర్లు భలే వెరైటీగా ఉన్నాయి. ఏదో కాలేజ్ ఏదో వచ్చింది, ఏం కాలేజ్ ఇది? బొండాలు మాత్రం మంచి టెంప్టింగ్గా ఉన్నాయి ఇక్కడ. ఆ అంకుల్ గారు బొండాలు అమ్ముతున్నారు. గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ అంట, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ చోడవరంలో ఉంది. భలే ఉంది కాలేజ్ అయితే, పెంకులతో ఉంది కాలేజ్, అంటే పెంకులతో ఉంది. ఇక ఇక్కడ ఒకటి ఉంది ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడే ఉంది. రోడ్డు అస్సలు బాగాలేదు, మొత్తం ప్యాచి ప్యాచి రోడ్డు. మామూలుగా అది ఎత్తి పారేస్తున్నాడు డ్రైవర్ అయితే. డ్రైవర్ ఎందుకు ఎత్తి పారేస్తాడు, బస్సు ఎత్తి పారేస్తుంది. కానీ బాగుంది వ్యూస్ అయితే నెక్స్ట్ లెవెల్. అమ్మ బాబాయ్, అయ్యో బాబాయ్, ఒకవైపు కుంగిపోయింది బస్సు. అమ్మ బాబాయ్, అమ్మో. ఇంకా జీప్లు అయితే ఉన్నాయి, జీప్లు కనబడుతుంది కదా, జీప్స్ అయితే ఉన్నాయి. మాడుగుల టెన్, ఒంటిమిడి ట్వంటీ త్రీ, పాడేరు ఇంకా ఫార్టీ సిక్స్ అయితే ఉందంటే ఇక్కడి నుంచి. మనమైతే ఇప్పుడు డైరెక్ట్ ఇంకా స్ట్రైట్ ఎగ్దమ్ ఒకటే రూట్లో కొట్టుకుంటూ పోవడమే పాడేరు వరకు. చెన్నై శ్రీకాకుళం హైవేలోంచి అనక నర్సీపట్నం అనకాపల్లి రోడ్లోకి వచ్చాం. మళ్ళీ మేము నర్సీపట్నం పాడేరు రోడ్లోకి వచ్చాం. ఎన్ని రోడ్లు షిఫ్ట్ అవుతూనే ఉన్నాం. ఘాట్ రోడ్ జంక్షన్ అంట ఇక్కడైతే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మాల్గూడ హల్వా అయితే తెగమ్ముతున్నారు, మాడుగుల పక్కనే కదా. మాడుగుల హల్వా చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం నెక్స్ట్ ఘాట్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఒక్కొక్క టూ త్రీ కిలోమీటర్స్లో అయితే ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఇక్కడ నుంచి ఘాట్ జర్నీ అయితే ఉంటుంది. వ్యూస్ అయితే మిస్ అవ్వకండి. చెక్ పోస్ట్ చెక్ పోస్ట్ దాటి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. మనమైతే ఘాట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఇప్పుడు చుట్టూరు కొండలు వచ్చే వెదర్ కూడా కొంచెం చల్ల చల్లగా ఉంది. ఇప్పుడు వరకు కొంచెం ఉక్కపోసినట్టు అయితే ఉంది. వెదర్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది.
మామూలు కాదు, అది ట్వంటీ ట్వంటీలో కొడుతున్నాడు. తొక్కి పెట్టినా సరే ట్వంటీలోనే వెళ్తుంది. చెట్టు చూసుకుంటే మొత్తం నరికి పారేశారు అబ్బా చెట్లు. వ్యూస్ చూస్తుంటే నెక్స్ట్ లెవెల్. ఒకసారి వ్యూ చూసుకుంటే ఇది మామూలుగా లేదు. ఒక రెండు నిమిషాలు స్టాప్ ఇస్తే మనం దిగేసి వ్యూ చూసి ఎంజాయ్ చేసి మీకు చూపించేసి వచ్చేది. ఇక్కడ ఆపితే బస్సు కిందకే వెనక్కి వెళ్ళిపోద్ది మళ్ళీ. ఇది మన స్పీడ్ సెవెన్ ఈ ఘాట్ రోడ్లో. మన వాడైతే సెవెన్ ఫైవ్ తొక్కలేకపోతుంది బస్సు, లాగలేకపోతుంది. A P S R T C Visakhapatnam bus ultra deluxe Visakhapatnam వెళ్తుంది అది. అమ్మ బాబోయ్, ప్రమాదం జరుగు స్థలం అంట, జాగ్రత్తగా ఉండాలి. మనకి పైన కనపడుతున్నాయి కదా మొక్కలన్నీ, ఏంటనుకున్నారు? కాఫీ తోట, కాఫీ మొక్కలు ఇవన్నీ. అదే ఏసీలో కూర్చున్న ఫీల్ అయితే ఉంది, చల్లగా భలే ఉంది గాలి అయితే, నెక్స్ట్ లెవెల్ అబ్బా. ఏమన్నా యానిమల్స్ కనపడతాయని చూస్తున్నాను, ఏమీ లేవు, ఒట్టి రోడ్డే, ఏం లేవు. చిన్న షాప్ ఉంది, ఎక్కడ చూసినా పనసకాయలే పనసకాయలు, పనసకాయలోనే పైనాపిల్. ఈ వ్యూ అయితే ఇంకా మామూలుగా లేదంటే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ కదా, ఏమంటారు?
ఆటోలు అయితే తెగ తిరుగుతున్నాయి, భలే ఎక్కుతున్నాయి ఘాట్ రోడ్డు ఆటోలు. ఎంత లోడ్ వేసి లాక్కపోతున్నారు కుక్కలోని. ముందు ఒక ఆటో ఉంది చూడండి, ఎంత లోడ్ ఉందో దాని మీద. మీకు ఈ కింద నా వ్యూ చూపెడదాం అనుకుంటే అసలు అవ్వట్లేదు. చూడండి ఎంత లోడు ఎక్కి నించున్నాడు భయ్య అయితే మామూలుగా కాదు. జీపులు అయితే ఈ ఘాట్ రోడ్లకి జీపులు బెస్ట్. భలే లేకపోతే ఎంత బరువైనా సరే గొడ్డు, మన ట్రాక్టర్ ఒకటి జీప్ ఒకటి గొడ్డులా లేకపోతే. చిన్న గుడి ఉంది, గుడి ఏం గుడిది? మోదకొండమ్మ అమ్మవారి దేవాలయం అంట. ఇక్కడ ఈ మోదకొండ అమ్మవారి దేవాలయం చాలా ఫేమస్ ఫేమస్. ఇప్పుడు దాకా కొండ ఎక్కాం, ఇప్పుడు కొండ దిగుతున్నాం. ఇదే పని, ఎక్కడ దిగడం ఎక్కడ దిగడం ఎక్కడ దిగడం. అటు సైడ్ ఒక బస్సు వెళ్ళిపోతుంది, ఏపీఎస్ఆర్టీసీ వైజాగ్ వెళ్ళే బస్సు. నక్కల పుట్ట, నక్కల పుట్ట అయితే వచ్చాం. ఈ ఊరి పేరు నక్కల పుట్ట. ఎదురుగుంట వ్యూ చూస్తుంటే వర్షం పడేట్టే ఉంది గట్టిగా. సైడ్ చూసుకుంటే మొత్తం ప్లెయిన్ ప్లేస్, ఎదురుగుండా కొండలు. పాడేరు దగ్గరలో అయితే ఉన్నాం. ఒక చూసుకుంటే రఫ్గా ఒక four kilometres four and half kilometres అయితే ఉంది. గుడిలో ఏదో పండగ అయితే జరుగుతుంది, గుడి పండగ. ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయ్యాయి, చిన్న చిన్న చినుకులు. ఇలాంటి బ్యూటీని వదిలేసుకొని మనం ఏ సింగపూర్, అమెరికా, స్విట్జర్లాండ్ ఎక్కడికో పోయి ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఎక్కడ ఉన్న ప్లేస్లో ఎంజాయ్ చేయాలి ఫస్ట్, తర్వాత ఎక్కడికైనా పోవాలి. అక్కడ ఎక్కడికో పోయి లక్షలు లక్షలు దబ్బేసి బదులు ఇక్కడికి వచ్చి వందలు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేస్తే ఆ సుఖమే వేరు. మ్యాక్సిమం పాడేరు నుంచి ఎక్కువగా పనసకాయలు, పైనాపిల్ పైనాపిల్ ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. ఇక్కడ ఏజెన్సీ కదా, ఇక్కడ ఎక్కువ పైనాపిల్ దొరుకుతుంది. పైనాపిల్ పైకి ఎక్స్పోర్ట్ అవుతుంటుంది అన్నమాట ఇక్కడ నుంచి. దొరికితే నాలుగు పైనాపిల్ నేను ఇంటికి పట్టుకెళ్ళాలి. పనసకాయ మొయ్యాలంటే కష్టంగానే పైనాపిల్ అంటే ఈజీగా పట్టుకెళ్ళిపోవచ్చు. మొత్తానికి జర్నీ అయితే అటుపడి ఇటుపడి జాగ్రత్తగా. View next level Paderu complex నుంచి. వంజంగి ఇటు సైడ్ ఎలా ఉంటుందో ఉంది, ఇటు సైడ్ వెళ్తే వంజంగి వెళ్ళొచ్చు. పాడేరు అయితే రీచ్ అయిపోయాం. జర్నీ గురించి మాట్లాడుకుంటే టోల్ గేట్ చూసారు కదా, అక్కడ అక్కడ వరకు అయితే నరకం. రోడ్డు అయితే అసలు బాగాలేదు. టార్చర్ టార్చర్ చూపించాడు. టార్చర్ చూశాను, అసలే బస్సు పడదు, అందులో తిప్పింది మామూలుగా తిప్పలేదు. అక్కడ నుంచి ఘాట్ రోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నెక్స్ట్ లెవెల్ వ్యూస్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.